ఆకలితో ఉన్నవారికి అవసర సమయంలో అన్నప్రసాద వితరణ చేయడం సేవా గుణానికి తార్కాణమని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు.
లయన్స్ క్లబ్ స్టేషన్ ఘన్పూర్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. క్లబ్ అధ్యక్షుడు లయన్ అంబటి కిషన్ రాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కన్నా పరశురాములు మాట్లాడుతూ, తన పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని క్లబ్ అధ్యక్షుడు అంబటి కిషన్ రాజు, వారి టీం సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మాజీ గవర్నర్ కన్నా పరశురాములు 72వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఘన్పూర్ కి చెందిన పూర్వ జిల్లా గవర్నర్ కొత్తపల్లి జాన్ బన్నీ, జిల్లా విస్తరణ విభాగం కోఆర్డినేటర్ పుట్ట హరికిషన్ రెడ్డి, జిల్లా నాయకులు అల్లాడి ప్రభాకర్ రావు, గుండేటి సంపత్, గన్ను రమేష్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ పూర్వ అధ్యక్షుడు అమంచ మధుసూదన్, గోలి శ్రీనివాస్, క్లబ్ కార్యదర్శి లయన్ విజయ్, కోశాధికారి లయన్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.